Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లాలో వైకాపా నియోజకవర్గ ఇన్ఛార్జీల జాబితా ఓ కొలిక్కి వచ్చింది. జిల్లా కేంద్రమైన ఒంగోలు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల మినహా మిగిలిన 7 నియోజకవర్గాలకు అభ్యర్థులను వైకాపా అధిష్టానం నియమించింది. ఈ అభ్యర్థుల ఎంపికలో సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకాశం జిల్లాను ఓ రాజకీయ ప్రయోగశాలగా మార్చినట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు ప్రకటించిన జాబితాలో 2019 ఎన్నికల్లో పోటీ చేసిన ఏ అభ్యర్థి 2024లో మళ్లీ తిరిగి అదే స్థానం నుంచి పోటీ చేయకపోవడం గమనార్హం. 2019 ఎన్నికల్లో ఒంగోలు నుంచి వైకాపా తరపున బాలినేని శ్రీనివాసరెడ్డి పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దామచర్ల జనార్దన్పై గెలుపొందారు. కానీ ఈసారి బాలినేని ఒంగోలు నుంచి పోటీ చేయడంపై వైకాపా అధిష్టానం ఇప్పటి వరకు ప్రకటన చేయలేదు. జిల్లా వైకాపాలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై తీవ్ర అసంతృప్తిలో ఉన్న బాలినేని భవితవ్యం ఏంటనేది ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. అలాగే సంతనూతలపాడు నుంచి గత ఎన్నికల్లో వైకాపా తరపున టీజేఆర్ సుధాకర్ బాబు పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్పై విజయం సాధించారు. కానీ రానున్న ఎన్నికల్లో ఆయనకు సైతం టికెట్ ఇవ్వకుండా బాపట్ల జిల్లా వేమూరుకు చెందిన మంత్రి నాగార్జునను సంతనూతలపాడు ఇన్ఛార్జిగా వైకాపా అధిష్టానం నియమించింది. అలాగే ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో వైకాపా తరపున ఆదిమూలపు సురేష్ పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బూదాల అజితారావుపై విజయం సాధించారు. 2024 ఎన్నికల్లో ఆదిమూలపు సురేష్ను kondapi నియోజకవర్గం నుంచి బరిలో దింపి ఎర్రగొండపాలెం నుంచి తాటిపర్తి చంద్రశేఖర్ను పోటీలో నిలిపేందుకు వైకాపా అధిష్టానం నిర్ణయించింది. kondapi నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో వైకాపా తరపున పోటీ చేసిన మాదాసి వెంకయ్యకు మళ్లీ టికెట్ కేటాయించలేదు. అలాగే darsi నియోజకవర్గం నుంచి గత ఎన్నికలలో మద్దిశెట్టి వేణుగోపాల్ వైకాపా తరపున పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కదిరి బాబురావుపై విజయం సాధించారు. కానీ రానున్న ఎన్నికలకు mla maddisetty వేణుగోపాల్ను కాదని మాజీ ఎమ్మెల్యే buchepalli శివప్రసాద్ రెడ్డికి వైకాపా అధిష్టానం ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించింది. కనిగిరి నియోజకవర్గం నుంచి 2019 ఎన్నికల్లో బుర్రా మధుసూదన్ యాదవ్ పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డిపై గెలుపొందారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ను పక్కన పెట్టి కనిగిరి నియోజకవర్గంలోని హనుమంతునిపాడు జెడ్పీటీసీ దద్దాల నారాయణ యాదవ్ను వైకాపా ఇన్ఛార్జిగా సీఎం జగన్మోహన్ రెడ్డి నియమించారు. అలాగే 2019 ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గం నుంచి anna rambabu పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డిపై విజయం సాధించారు. మార్కాపురం నుంచి కుందూరు నాగార్జున రెడ్డి పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డిపై గెలుపొందారు. అయితే 2024 ఎన్నికల్లో మార్కాపురం ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డిని గిద్దలూరు నియోజకవర్గం నుంచి, గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబును మార్కాపురం నుంచి పోటీ చేసేలా వైకాపా అధిష్టానం నిర్ణయం తీసుకుంది. తొలుత గిద్దలూరు నుంచి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిని పోటీ చేయాలని వైకాపా పెద్దలు ప్రయత్నించారు. కానీ అందుకు బాలినేని శ్రీనివాసరెడ్డి అంగీకరించలేదు. దీంతో ఆ నిర్ణయాన్ని వైకాపా అధిష్టానం విరమించుకుంది. కానీ ఒంగోలు నుంచి సైతం బాలినేని శ్రీనివాసరెడ్డి పోటీ చేస్తారని వైకాపా ప్రకటించకపోవడం ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇప్పటికే పలు సందర్భాల్లో తాను ఒంగోలు నుంచే పోటీ చేస్తానని బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రకటించినప్పటికీ వైకాపా మాత్రం ఆ విషయంపై ఇంకా స్పష్టతనివ్వకపోవడంతో పలు అనుమానాలకు దారితీస్తుంది. ఒంగోలు లోక్సభ నుంచి 2019 ఎన్నికల్లో మాగుంట శ్రీనివాసులు రెడ్డి వైకాపా తరపున పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సిద్ధా రాఘవరావుపై విజయం సాధించారు. కానీ రానున్న ఎన్నికల్లో ఒంగోలు వైకాపా అభ్యర్థిని ఇంకా ప్రకటించనప్పటికీ ప్రస్తుత ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డికి మాత్రం టికెట్ ఇచ్చేందుకు వైకాపా అధిష్టానం సుముఖంగా లేదు. దీంతో 2024 ఎన్నికల్లో వైకాపా తరపున ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి పోటీ చేయరని స్పష్టమవుతుంది. ప్రకాశం జిల్లాలోని 8 నియోజకవర్గాల్లో ఒంగోలు తప్ప ఎక్కడ గత ఎన్నికల్లో పోటీ చేసిన వారికి అదే నియోజకవర్గం నుంచి మళ్లీ అవకాశం ఇవ్వలేదు. కొన్ని నియోజకవర్గాల్లో కొత్త వారికి అవకాశం ఇస్తే మరికొందరిని మరో నియోజకవర్గానికి బదిలీ చేసేలా వైకాపా అధిష్టానం ప్రయోగాత్మక చర్యలకు ఉపక్రమించింది. ఒంగోలు నియోజకవర్గంపై మాత్రం వైకాపా పెద్దలు అదే ఊగిసలాట కొనసాగిస్తున్నారు. అనేక రాజకీయ నాటకీయ పరిణామాల అనంతరం ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి మళ్లీ ఒంగోలు నుంచే పోటీ చేస్తారని అందరూ భావించారు. అంతలోనే ప్రకాశం జిల్లా వైకాపా రీజనల్ కోఆర్డినేటర్గా చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమించడంతో మాజీ మంత్రి బాలినేని మళ్లీ అలకబూనినట్లు తెలుస్తోంది. దీంతో బాలినేని వైఖరి అర్థం కాక వైకాపా అధిష్టానం ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రకటనపై మల్లగుల్లాలు పడుతుంది. కనిగిరి నియోజకవర్గంలో సైతం నూతన ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ను మారుస్తారనే ప్రచారం జిల్లాలో జోరుగా జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుత కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. 6 జాబితాలను విడుదల చేసినప్పటికీ ఒంగోలు అసెంబ్లీ ఎంపీ అభ్యర్థి ప్రకటన చేయకపోవడంతో వైకాపా క్యాడర్ అయోమయంలో ఉంది.